హాయ్ అండి, ఓ వంట ఓ మాటకి స్వాగతం అండి. ఇది వాక్యూం క్లీనర్ అండి. ఇది మొన్న అత్త మేము అమెరికా నుంచి తెచ్చుకున్నాం. ఎందుకంటే ఇంట్లో పిల్లల స్నాక్స్ అది కింద పోసిన ఇట్టా వ్యాక్యూమ్ పెట్టుకోవటానికి. ఇదిగో ఈ కాళ్ళ పట్టా కూడా నేను అమెరికా నుంచి తెచ్చుకున్నానండి. మ్యాటు వంటగదిలో వేసుకోవటానికి. ఎందుకంటే వంట చేసుకున్నప్పుడు, మనం కర్రీ చేసుకున్నప్పుడు, కూరగాయలు కోసుకున్నప్పుడు తాలింపు గింజలు పడినవి డస్ట్ అంతా పడుతుంటుంది కదా. మనం వంట చేసుకున్నంతసేపు కాళ్ళు నొప్పులు రాకుండా ఉంటాయండి మ్యాట్ మీద నుంచుకుని వంట చేసుకుంటే. ఈ వ్యాక్యూమ్ క్లీనర్తో మ్యాట్ మీద బాగా క్లీన్ చేసుకోవచ్చు. అది మ్యాట్ తీసేసి కూడా అట్ట వంటగదిలో ఆ జిడ్డంతా కూడా లాగేసిద్ది. మ్యాట్ అయితే చాలా క్వాలిటీ బాగుందండి. ఇక్కడైతే ఇక్కడ దొరుకుతాయి కానీ నాకు ఇక్కడ ఈ సైజు దొరకలేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది అప్పుడప్పుడు వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు మనం క్లీన్ చేసుకోవటానికి వాషబుల్. దీంతో అండి ఉప్పు పై వరకు ఉప్పదీసి ఇట్టా కిటికీ మెస్సులు, వాకిలి మెస్సులు ఇవన్నీ కూడా క్లీన్ డస్ట్ బూజు తీసుకోవచ్చు. ఆ డస్ట్ అంతా ఇది లాగేసి దాని చేసి దానికి ఒక బ్రష్ ఉంటుంది, ఆ బ్రష్ పెడితే ఆ డస్ట్ అంతా లాగేసిద్ది. కిటికీ మెస్సులకి, వాకిలి మెస్సులకి, దోవల మెస్సులకి కూడా డస్ట్ అంతా లాగేసిద్ది. మనం ఈ సీలింగ్ ఫ్యాన్లు కూడా తీసేసి అట్టా డస్ట్ చేసుకోవచ్చు. పైన ఉండే దుమ్మంతా దానిలోకి లాగేసిద్ది అనమాట. ముందర అదిగో బ్రష్ ఉంటుంది దానికి. చాలా ఈజీ అండి. అక్కడ మా అబ్బాయి వాళ్ళ ఇంటికాడ చేస్తుంటే చూసి తెచ్చుకున్నాము. అదిగో దానికి అట్ట బ్రష్ పెడితే ఆ డస్ట్ అంతా లోపల దానిలోకి లాగేసిద్ది. చాలా క్లీన్ చేసినాక చాలా నీట్గా ఉంటుందండి. ఇది మొన్న వత్త మా అబ్బాయి వాళ్ళ ఇంటికాడ చూసి మా తెచ్చుకున్నాము. ఇదిగో ఈ రోబో అయితే మూడు సంవత్సరాలు అయింది. మాకు ఇంక ఇదే పని అమ్మాయి అండి. ఇల్లు తొడవటానికి ఒడవటానికి అప్పుడప్పుడు వాటర్ పోసి పెడితే తడి బట్ట కూడా పెట్టిద్ది. ఇదిగో దీన్ని డస్ట్ చేసినాక ఇట్లా క్లీన్ చేసుకుంటున్నామండి. క్లీన్ చేసుకోవటం పై వరకు తీసేసి అది ఉప్పదీస్తే ఆ డస్ట్ అంతా కూడా ఎంత వచ్చిద్దో చూడండి. బ్రష్ పెట్టి శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు చూడండి. కిటికీల మెస్సులకి, ఫ్యాన్ల మెస్సులకి, వాకిలి మెస్సులకి మనం కింద పిల్లలు ఏదైనా స్నాక్స్ తినేసేసినా కానీ ఇంట్లో అప్పుడప్పుడు ఏదైనా కింద దుమ్ముండా కూడా దీంతో వాక్యూం క్లీనర్ పెట్టుకుంటే ఆ డస్ట్ అంతా లాగేసిద్ది. చూడండి ఎంత దుమ్ము వచ్చిందో. బ్రష్తో శుభ్రంగా అంతవరకు క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీ అండి ఇది. ఇది నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. బాయ్ అండి.